హాయ్ హలో అండి, welcome to our channel. నేను శ్రావణి. నా ఈ చిన్ని తోటలో గులాబీలు, మందారాలు, మల్లెలైతే పూస్తాయి. ఆ భగవంతుడికి మనం పెట్టే పువ్వులలో తెలుపు రంగు ప్రథమమైనదండి. ఆకుపచ్చ, పసుపు, ఎరుపు మధ్యస్థం, నలుపు అతమం. నలుపు రంగు పూలనైతే మనం పెట్టంలేండి, బట్ చెప్తున్నాను. దీపారాధన చేసి ధూపం అయితే వేస్తున్నాను. రథం రోజు మా మేడికి పసుపు కుంకుమ ఇవ్వడం కుదరలేదండి, వాయనం ఇవ్వడం కుదరలేదు. తెల్లవారు వచ్చింది తను, తెల్లవారు వస్తే ఇస్తున్నాను. అండ్ ఈరోజు అయితే ఒక చిన్నపాటి ఫంక్షన్ అవుతుంది, దానికోసమే రెడీ అవుతున్నాను. ఇక్కడ ఈ శారీ కట్టుకోబోతున్నాను. ఇది కంచి పట్టేనండి. నెమలి పింఛంలో ఉన్న కలర్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, అందువల్ల తీసుకున్నాను. ఇది 6600 ఏమో పడింది. అండ్ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. ఈ ఫంక్షన్ వచ్చేసి విలేజ్లో అండి. విలేజ్లో గృహప్రవేశం అండ్ శారీ ఫంక్షను ఇంట్లోనే చేస్తున్నారు. అంటే రెండు కాబట్టి ఇంట్లోనే చేస్తున్నారు. అండ్ ఇంట్లో వంట చేసి తిన్న తర్వాత, అత్తమ్మకు పెట్టిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఎటు వెళ్ళినా సరే వంట అయితే చేయాల్సిందే ఇంట్లో. పిల్లలకైనా అత్తమ్మకైనా ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, చేయాల్సిందే. ఈ సిటీ నుండి విలేజ్కి ఇప్పుడు 1 అవర్ 10 మినిట్స్ అలా పడుతుంది. అవుటర్ రింగ్ రోడ్ మీద నుండే కాబట్టి చాలా తొందరగానే రీచ్ అయిపోతాం. అండ్ ఇక్కడ విలేజ్కి రీచ్ అయిపోయాం. నెక్స్ట్ ఇక్కడ హోమ్ టూర్ అయితే చేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ మెయిన్ ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో కిచెన్ అండ్ పూజ గది అయితే ఉంటాయి. ఇంట్లో ఎవరు లేకముందు హోమ్ టూర్ చేయాలంటే మాత్రం అస్సలు కుదరలేదు. ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. బట్ ఇంకా తప్పదని చేశాను. ఇది 130 యార్డ్స్లో చాలా బాగా వచ్చింది. Kitchen, double bedroom, hall and పూజ గది మాత్రం చాలా పెద్దగా ఉంది. ఈ కూరాళ్ళు పెద్ద కూరాడు అండ్ వాటి పక్కన కూరాడు నీరాడు అంటారు కదా, అవి. కూరాడు పెట్టిన తర్వాతనైతే మనం వాటిని అస్సలే మార్చం కదా. ఒక ఎప్పుడైనా బ్రేక్ అయినప్పుడు లేదంటే ఇంట్లో ఎవరైనా కాలం చేసినప్పుడు మాత్రమే మార్చుతాం. అంటే కూరాడు చిన్నదిగా పెట్టుకుంటే మళ్ళీ అంతకుముందు ఎలా ఉందో అలానే పెట్టుకోవాలంట. దానికన్నా చిన్నదిగా పెట్టుకుంటే మన సంసారం కూడా చిన్నగా అయిపోతుందంట. నాకే తెలీదు, మా ఆడపడుచు చెప్పింది. అంత పెద్ద కూరాన్ని పూజించడానికి మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. అండ్ ఇక్కడ మా ఆడపడుచు కూతుళ్ళకి చీరనైతే కట్టిస్తుంది. శారీ ఫంక్షన్ అని చెప్పాను కదా. తిను నాకు ఆడపడిచే కాదు, నా ఫ్రెండ్ కూడా.
మేమిద్దరం చిన్ననాటి స్నేహితులం. ఆడపడుచు వదిన అన్న బాండింగ్ ఏముండదు, ఏరా రారా పోరా ఇవే నడుస్తాయి. అంత క్లోజ్గా ఉంటాం మేము, ఏదైనా షేర్ చేసుకునే అంత. వెనకాల హాయ్ చెప్తుంది కదా, తను కూడా ఆడపడిచే, మా చిన్నత్త కూతురు. వీళ్ళిద్దరు సిస్టర్స్ అన్నమాట. తను ఒక స్కూల్ టీచర్. ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే కబుర్లతో సేద తీరుతున్నాము. ఫంక్షన్ హాలున అయితే వెంటనే వెళ్ళిపోతాం కదా, కానీ ఇలా విలేజ్లో చేస్తే చాలా ఇలా కబుర్లు ఆడుకుంటూ ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ తిను వచ్చేసి మా తోటి కోడలు. అండ్ మా ఇద్దరు బాండింగ్ అయితే చాలా బాగుంటుంది. ఒక తోటి కోడళ్ళలాగా కాకుండా అక్క చెల్లెలాగా బాగా కలిసి ఉంటాం. చాలా బాగా అనిపిస్తుంది మా ఇద్దరు బాండింగ్ అయితే. మా పెద్ద ఆడపడుచు సర్ప్రైజ్ పార్టీ వీడియో చేశాను కదా, తిను ఆడపడిచే, మా చిన్నత్త కూతురు ఇంకో కూతురు. మా ఇద్దరి మధ్య బాండింగ్ అయితే చాలా బాగుంటుంది. తను 24 క్యారెట్ గోల్డ్తో పోల్చవచ్చు. పిహెచ్డి చేసింది, డాక్టరేట్ అందుకుంది, ప్రజెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తుంది. మన ఇద్దరి మధ్యలో ఈ బ్యాగ్ ఏంట్రా అని అంటుంది అన్నట్టు ఇక్కడ. అండ్ ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అయితే చూపించబోతున్నాను. పూరి, మిర్చి బజ్జీ and bagara rice, white rice and sambar and పాలకూర పప్పు. ఇదైతే పప్పు చాలా బాగుంది. Paneer butter masala, paneer butter masala and roti, naans, puri చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ అయితే. ఈ టేస్ట్ చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. పన్నీర్ కర్రీ, పన్నీర్ కర్రీని ఇష్టపడని వాళ్ళైతే అస్సలే ఉండరు. బెండి ఫ్రై, ఇది బెండి ఫ్రై కూడా సూపర్ ఉంటుంది వెజిటేబుల్స్లో. టమాటా చట్నీ అండ్ కర్డ్, జిలేబీ, స్వీట్ కద్దుకా కీర్, పాపడ్ బాగున్నాయి. కానీ కద్దుకా కీర్ కొంచెం స్వీట్ ఎక్కువైంది, బాగానే ఉంది కానీ కొంచెం చప్ప ఉంటే బాగుంటుంది కదా. ఇక్కడైతే చికెన్, నాన్ వెజ్లో చికెన్, మటన్ అండ్ సాంబార్. ఇది మటన్. అన్ని టేస్ట్లు చాలా చాలా బాగున్నాయి. ఫుల్గా తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. అండ్ పోయే దారిలో రాఖీ కట్టడం కోసం అయితే ఇక్కడ ఆగాము. ఇది రాఖీ ముందు రోజు అన్నమాట. వాళ్ళు కరీంనగర్ వెళ్ళిపోతుండ్రు, మళ్ళీ అంత దూరం వెళ్ళి కట్టడం ఇబ్బంది అవుతుందని ముందుగానే కట్టేస్తుంది ఇక్కడ. దారిలోనే రాఖీలు అండ్ స్వీట్స్ కొన్నాము. అందరికీ బొట్టు పెట్టి రాఖీ అయితే కట్టింది. ఇంకో ఆడపడుచు కూడా ఉంది, కానీ మా మామయ్య రీసెంట్గానే కాలం చేశారు, అందుకని రాఖీ కడతలేరు. నడి రోడ్డు పైన రాఖీ కడుతున్న మా ఆడపడుచు అని తమ్నేల్ పెట్టి వీడియో చేయమని నన్ను అయితే బనాయిస్తున్నారు ఇక్కడ. ఈ వెనకాల ఉన్నవారు నాలుగో ఆడపడుచు. తనైతే నా వీడియోలు అస్సలే రావద్దు అన్నది. బట్ అలా ఇలా కుదురుతుంది, అందరిని తీయాల్సిందే, అందరు రావాల్సిందే. మరేం పర్వాలేదు, ఇదో రకమైన ఎక్స్పీరియన్స్ కదా రోడ్డు పైన రాఖీ కట్టడం. ఇంట్లో ఎప్పుడు కట్టుకునేదే కదా. ఈ అక్క తమ్ముడి మధ్యలోనైతే మంచి బాండింగ్ ఉంది. తనకి ఎంత పెద్ద సమస్య వచ్చినా పరుగు పరుగున ఉరికొచ్చే ఈ తమ్ముళ్ళు అక్క బంధం అయితే చాలా మంచిది, చాలా గొప్పది, చాలా విలువైంది కూడాను. కట్నాలు కానుకలు కాదు కదా విలువైనవి. మనం ఒక చీర పెడితే అదొక 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు కట్టుకుంటాం, అటు పడేస్తాం. కానీ ప్రేమ, అభిమానం, గౌరవం ఇవైతే ఎల్లప్పుడూ ఉంటాయి కదా. అవే మనకు చచ్చేంత వరకు ఉంటాయి.
మనం సంతోషంగా ఉండడానికి తోడ్పడతాయి. తిను మా వారికి అన్నయ్య అన్నమాట, నాకు బావగారు. ఈ పక్కన నిల్చున్న అన్నయ్య అయితే నా ఆత్మీయ బంధం అని చెప్పాను కదా ఆ వీడియోలో, సర్ప్రైజ్ పార్టీ వీడియోలో. ఆ అన్నయ్య ఎక్కడికి వెళ్ళినా మేము ముగ్గురం అయితే పక్కా, ఎక్కడికి వెళ్ళినా సరే మిస్ అయ్యే ఛాన్సే లేదు. అంటే మా వారికి రాలేదు, మేము ముగ్గురమే వచ్చాము పిల్లలు. అండ్ రాఖీ కట్టేసిన తర్వాత ఆశీర్వాదం తీసుకొని స్వీట్లు అయితే పంచుతున్నారు ఇక్కడ. మాకు మరదళ్ళకు కూడా కడుతుంది మా ఆడపడుచు, అంటే కంకణం లాగా. ఎవ్రీ ఇయర్ నాకు కూడా అలానే కడుతుంది. అండ్ ఇక్కడ రాఖీ కట్టేసిన తర్వాత అన్న స్వీట్లు తినేసి మళ్ళీ బయలుదేరిపోయాం. ఇక్కడ నేనే మంచిగా మొక్కలేదు, మళ్ళీ మొక్కండి మళ్ళీ మొక్కండి అంటున్నాను. అండ్ అంతా అయిపోయిన తర్వాత ఇక వాళ్ళు అటు మేము ఇటు అయితే బయలుదేరి వెళ్ళిపోయాం. కలిసి ఉన్నంతసేపు ఏమనిపించదు, ఇలా వెళ్ళిపోయేటప్పుడు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడ మధ్య లాగి జామకాయలను ఈ ఫ్రూట్స్ తీసుకుంటున్నాము. జామకాయలు 60 రూపీస్ అంట, అవి డ్రాగన్ ఫ్రూట్ అయితే 160 రూపీస్ కేజీ అంట. 1 కేజీకి ఒక 5-6 అలా ఉంటాయంట. ఈ మధ్యకాలంలో వచ్చిన ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా బాగానే తింటున్నారు అందరూ. ఇది ఫస్ట్లో వచ్చినప్పుడు ఒక 100కి ఒక కాయ అలా వస్తుండే. ఇంకా జామకాయలు ఒకటి తీసుకొని అయితే బయలుదేరిపోయాం ఇంటికి. మళ్ళీ యథావిధి పనుల్లో మునిగిపోవాల్సిందే. ఈ ఔటర్ రింగ్ రోడ్ నుండి ఎంత దూరం పోయినా అసలు వెళ్ళినట్టే అనిపించదు. అదే సిటీ నుండి ఒక 1 అవర్ జర్నీ చేసినా కానీ ఒక ఊరికి వచ్చినట్టు అంత అలసట అలసటగా అనిపిస్తుంది, ఎంతో టైర్డ్ అయిపోతాం. తెల్లవారి రాఖీ కట్టడానికి మాత్రం మా బావ కూతురు మాత్రం వచ్చింది ఇక్కడ. పిల్లలిద్దరు వాళ్ళ బర్త్డే ఫోటోలు అయితే చూపిస్తున్నారు తనకి. అక్కయ్య ఇది చూడు, అక్క ఇది చూడు, అది చూడు, ఇది చూడు, అసలు అక్క అని అన్నారు, సోని అని అంటారు. సోని సోని అని పేరు పెట్టే పిలుస్తారు. నువ్వు ఇక్కడున్నావు, నువ్వు అక్కడున్నావు, వాళ్ళు ఇక్కడున్నారు, వీళ్ళు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, ఇదే చెప్పవాళ్ళ మొన్నంతసేపు అదే చెప్తున్నారు వాళ్ళు. ఫస్ట్ బర్త్డే కదా, అసలు వాళ్ళ ఫోటోలు వాళ్ళే గుర్తుపట్టలేకపోతున్నారు. చిన్నప్పుడు ఎంతో ముద్దుగా లడ్డుగా ఎంతో బుద్ధిగా ఉన్నారు, ఇప్పుడైతే బక్కగా ఎలానో అయిపోయారంతా.
ఈ ఫొటోస్లా ఉల్టా వస్తుంది ఏంద్ర కెమెరాల.
అంటే పిల్లలు ఎవరైనా ఆట ఎక్కువ ఆడతారు కదా, that's why.
ఇది వాళ్ళు 3 మంత్స్లో ఉన్నప్పుడు ఫొటోస్. మిర్రర్ని చూసుకుంటూ ఎలా ముద్దు పెడుతున్నాడో చూడండి. అండ్ ఇక్కడ రాఖీ అయితే కట్టేస్తుంది ఇద్దరికీను. అండ్ మా బావగారికి ఇద్దరు కూతుళ్ళు, బట్ తను అనీజీగా ఉండి రాలేకపోయింది. తినొక్కతే వచ్చింది. తిను బీటెక్ కంప్లీట్ చేసింది రీసెంట్గానే. వాళ్ళు పుట్టినప్పటి నుండి అసలు ఒక్కసారి కూడా మిస్ కాలే తను. ప్రతి ఎవ్రీ ఇయర్ కడుతుంది, ఒక్క ఇయర్ కూడా మిస్ కాదు. ఎంత దూరం ఉన్నా సరే వచ్చి రాకైతే కడుతుంది. అది కరీంనగర్లో ఉన్నా సరే అక్కడ నుండి వచ్చైనా కట్టేసినాకనే మళ్ళీ ఎక్కడికైనా వెళ్తుంది. ఫస్ట్ ఇక్కడ కట్టేసినాకనే వేరే వెళ్తుంది ఎక్కడికైనా కట్టే వాళ్ళ దగ్గరికి. అండ్ రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆశీర్వాదం తీసుకుంటున్నారు పిల్లలిద్దరూను. అండ్ రాఖీ కట్టుడు అయిపోయిన తర్వాతనైతే ఇక్కడ ఫోటోలు సెల్ఫీలు అయితే తీసుకుంటున్నాం. కట్ చేస్తే మా ఆడపడుచు అయితే రాఖీ కట్టడానికి వచ్చింది వాళ్ళ తమ్ముడికి. ఇది రాఖీ రోజు కాదండి, రాఖీ రోజు కాదు ఇది. వారు తిరుపతికి వెళ్ళారని చెప్పాను కదా, రాఖీ రోజు లేరు. తెల్లవారి కూడా ట్యూస్డే అవుతుందని కట్టలేదు, వెనస్డే రోజు కట్టారనమాట రాఖీ. తను అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో వర్క్ చేస్తారని చెప్పాను కదా, సూపరింటెండెంట్గా వర్క్ చేస్తారు. నేను రీసెంట్గా వీడియో కూడా చేశాను కదా, సర్ప్రైజ్ పార్టీ వీడియో. సో తనకి మార్నింగ్ రావడం వీలు కాలేదు, నైట్ వచ్చి కట్టారనమాట. వాళ్ళ తమ్ముడు గారు వచ్చాక నైట్ వచ్చి కట్టారు. అసలు మిస్సే కారు, 1 ఇయర్ కూడా మిస్ కారు, ఎవ్రీ ఇయర్ కడుతుంది. అండ్ రాఖీ కట్టుడు అయిపోయాక ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు వన్ బై వన్. మా వారు, తర్వాత పిల్లలు, తర్వాత నాకు కూడా రాఖీ కడుతుంది, అంటే కంకణం లాగా. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ నాకు కూడా కడుతుంది. మా ఇద్దరి మధ్య కూడా చాలా మంచి బాండింగ్ ఉంటుంది. ఆడపడుచు మరదల మధ్యలో ఇంత మంచి బాండింగ్ ఉండడం, ఇంత మంచి ప్రేమ, అభిమానం, గౌరవం ఉండడం నా అదృష్టమే. నేనే లక్కీ అని చెప్పాలి. అండ్ మా ఆత్మీయ బంధానికి కడుతున్నాం ఇక్కడ రాఖీ. మా కుటుంబం మొత్తానికి తను ఆత్మీయ బంధమే.
అండ్ రాఖీ కట్టుడు అయిపోయిన తర్వాత ఆశీర్వాదం తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ నేనైతే రాఖీ కడుతున్నాను. అండ్ లాస్ట్ నేనే. ఈ రాఖీ పండుగ సందర్భంగా మేమైతే టూ టూ టైమ్స్ స్వీట్స్ అయితే తిన్నాము ఫుల్గా. స్వీట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ అన్నయ్య చూపించే ప్రేమ, అభిమానం, గౌరవమే మాకు కట్నంలాగా, అంతే. అవే పెద్ద ఆశీస్సులు నాకు. ఈ అన్నయ్య కూడా నేను చిన్నగా మాటని బాధపడ్డా అస్సలు తట్టుకోలేరు. నేను మాట్లాడేదాకా అస్సలే ఊరుకోరు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.